To my channel. మనం ఇక్కడ చూస్తున్న హౌస్ అయితే మనకు సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ అయితే మనకు ఒక మంచి సైజులో, అదేవిధంగా ఒక ప్రైమ్ లొకేషన్లో, చుట్టూ హౌసెస్ మధ్యలో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఎవరైనా సరే కర్నూలులో ఒక మంచి లొకేషన్లో హైవే రోడ్కి దగ్గర ఇల్లు కావాలనుకున్న వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే పర్ఫెక్ట్ సరిపోతుందండి. ఈ ఇల్లు మనకు మెయిన్ ఎలివేషన్ చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే బయట సిట్టింగ్ ఏరియాలో అయితే ఒక డిఫరెంట్ కలర్తో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ దగ్గర అయితే మనకు కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ టైల్స్తో చాలా చక్కగా డిజైన్ వేశారు. ఇక్కడ మనము ఎవరైనా సరే బెంగళూరు హైవేకి దగ్గరలో గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ప్రాపర్టీ కొనాలని ఎవరైనా సరే అనుకుంటే ఈ ఇల్లు అయితే పర్ఫెక్ట్ సరిపోతుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక మెయిన్ డోర్కి వచ్చేసి సేఫ్టీ గ్రిల్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనము హాల్లో ఇది డబల్ బెడ్రూమ్ కలిగినటువంటి హౌస్ అండి. డబల్ బెడ్రూమ్ కలిగినటువంటి హౌస్ ఒక మంచి సైజులో అయితే ఇల్లు అయితే కట్టడం జరిగింది. అదేవిధంగా ఒక సింపుల్ డిజైన్, ఒక సింగిల్ వాల్ డిజైన్ కూడా చాలా చక్కగా డిజైన్ వేయడం జరిగింది. ఎవరైనా సరే ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు అయితే పర్ఫెక్ట్ సరిపోతుందండి. ఈ ఇంటికి కబోర్డ్ వర్క్తో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకు తూర్పు ఫేస్ కూడా డోర్ ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు హాల్లో టీవీ యూనిట్కి అయితే ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే చాలా చక్కగా డిజైన్. అదేవిధంగా ఇక్కడైతే వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇక్కడైతే మనకు పిఓపి షీటు, పిఓపి కూడా ఇస్తూ ఒక డిజైన్ కూడా చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్లో అయితే లొకేటెడ్ అయి ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్లో కూడా ఫుల్ కబోర్డ్ వర్క్తో, అదేవిధంగా పూజ గది ఎవరైనా కావాలనుకుంటే కూడా సపరేటు పూజ గది కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు వచ్చేసి మనకు 100% వాస్తు ప్రకారంగా కట్టడం జరిగిందండి. ఇక్కడ ఎవరైతే హాల్లో విజిటర్స్ ఉంటారో వాళ్ళ కొరకు కూడా సపరేట్ ఒక వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ డబల్ బెడ్రూమ్ కలిగినటువంటి ఇల్లు అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు మంచి సైజులో, మంచి ప్రైమ్ లొకేషన్లో బెంగళూరు హైవేకి దగ్గరలో గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర అయితే లొకేటెడ్ అయి ఉంటుంది. ఈ ఇంటి మెయిన్ ఫేస్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్ అయితే ఉంటుందండి. ఈ ఇంటి మెయిన్ ఫేస్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్ అయితే ఉంటుంది. ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా డిఫరెంట్ కలర్తో కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక మంచి బడ్జెట్లో ఎవరైనా ఇల్లు కొనాలి అని అనుకున్న వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది. ఫుల్ కబోర్డ్ వర్క్తో, అదేవిధంగా పిఓపితో కూడా ఈ హౌస్ కట్టారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ బాత్రూమ్ కలిగినటువంటి master bedroom with attached bathroom master bedroom. ఈ ఇంటి వచ్చేసి మనకు మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 100 ఫీట్ మాత్రమే ఉంటుందండి. మెయిన్ రోడ్కి ఒక 100 అడుగులు మాత్రమే ఉంటుంది. ఇది బెంగళూరు హైవే నియర్ గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఉంటుంది. మనకు ఈ ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేస్ అయితే ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్ అయితే ఉంటుంది. ఈ ఇంటి సైజ్ వచ్చేసి 27 ఇంటూ 40, 27 ఇంటూ 40 అయితే మంచి సైజులో ఇల్లు కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఎవరికైనా కావాలనుకుంటే మమ్మల్ని అయితే సంప్రదించండి. అదేవిధంగా ఈ ఇంటి ప్రైజ్ వచ్చేసి మనకు ఓనర్ గారు 68 లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. ముందు వచ్చేసి 30 ఫీట్ వైడ్ రోడ్ అయితే ఉంటుంది. ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఒక మంచి లొకేషన్లో ఒక ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఇల్లు సరిపోతుంది.